టాలీవుడ్ హీరోయిన్ అంజలి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ అమ్మడు షాపింగ్ మాల్ సినిమాతో ఇండస్ట్రీకి వచ్చింది. ఆ తర్వాత పలు సూపర్ హిట్ చిత్రాలు నటించినప్పటికీ పెద్దగా ఫేమ్ తెచ్చుకోలేకపోయింది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబు, వెంకటేష్ కాంబోలో వచ్చిన సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు సినిమాతో అంజలి రేంజ్ మారిపోయిందనడంలో అతిశయోక్తి లేదు. వరుస అవకాశాలు రావడంతో స్టార్ హీరోయిన్గా రాణిస్తోంది అంజలి. కోలీవుడ్, టాలీవుడ్ అనే తేడా లేకుండా బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో దూసుకుపోతోంది. ఇటీవల అంజలి గేమ్ చేంజర్ అనే చిత్రంతో వచ్చింది. కానీ హిట్ సాధించలేకపోయింది. ఇక ఆ తర్వాత వచ్చిన మదగజ రాజా మూవీ మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ కావడంతో పాటు బాక్స్ ఆఫీస్ని షేక్ చేసింది. షూటింగ్ పూర్తి చేసుకున్న పన్నెండేళ్ల తర్వాత వచ్చినప్పటికీ ఊహించని రెస్పాన్స్ దక్కించుకుంది. ప్రస్తుతం అంజలి చేతిలో ఎలాంటి ప్రాజెక్ట్ లేకపోవడంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటుంది. అంజలి తన ఇన్స్టాగ్రామ్ ద్వారా కొన్ని పిక్స్ షేర్ చేసింది. ఇందులో చాక్లెట్ కలర్ డ్రెస్ ధరించి మత్తెక్కించే చూపులతో హాట్ పోజులు ఇచ్చింది. అయితే అవి మాత్రం ప్రెగ్నెంట్ అయినట్లుగా ఉన్నాయని అంతా అభిప్రాయపడుతున్నారు. నువ్వు తల్లి కాబోతున్నావు కదా, బేబీ బంప్ కనిపిస్తుంది, కంగ్రాట్స్ అని నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఫైర్ ఎమోజీలు షేర్ చేస్తూ సూపర్ ఉన్నావని అంటున్నారు. ప్రస్తుతం అంజలి పిక్స్ నెట్టింట హల్చల్ చేస్తున్నాయి.